నమస్తే, నేను మీ మాధుర్య. ఈరోజు మీకు పీతల కూరని ఎంతో రుచికరంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను రెండు పెద్ద పీతలను మాత్రమే వండుతున్నాను అండి. దానికి తగ్గ క్వాంటిటీస్ చెప్తున్నా. ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మీరు ఎన్ని పీతలు వండుతున్నారో దానికి తగ్గట్టుగా ఉల్లిపాయలు కానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఉల్లిపాయలను ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు మూత తీసుకొని మధ్యలో కలుపుతూ ఉండండి ఉల్లిపాయలని. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుందాము. నాలుగు వెల్లుల్లిపాయల రబ్బలు, చిన్న అల్లం ముక్క వేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకోండి. ఇలా ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది కర్రీస్ అన్నవి. ఒక స్పూన్ వచ్చిందండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఉల్లిపాయలు కూడా బాగా ఎర్రగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో. ఇలా ఒక నిమిషం ఈ విధంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రపరచుకున్న పీతలు వేసుకోవాలి. పెద్ద పీత కాబట్టి నేను పీతని మధ్యలో కట్ చేసి వేసానండి రెండుగా. చిన్న పీతలు అయితే కనుక డైరెక్ట్గా పీతగా వేసేయచ్చు, కట్ చేయకుండా మధ్యలోకి. ఈ విధంగా పీతలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోండి. ఇక్కడ మసాలా కారం వేస్తున్నాను. పచ్చికారం కన్నా కర్రీస్కి ఎప్పుడు కూడా మసాలా కారం అయితే బాగుంటుంది. ఒక స్పూన్ మసాలా కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందామండి. ఈ విధంగా పీతలు మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మూత తీసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి కూరని. సిమ్లోనే పెట్టుకోండి స్టవ్ని. ఇప్పుడు మరొక స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద మరో పాత్ర పెట్టుకొని అందులో ఒక ఇలాచి, మూడు లవంగ మొగ్గలు, కొంచెం జీలకర్ర, ఒక దాల్చిన చెక్క చిన్నది వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక రెండు స్పూన్ల వరకు కూడా బియ్యం వేస్తున్నాను రైస్. ఇప్పుడు ఇవన్నీ కూడా కాస్త ఎర్రగా ఫ్రై చేసుకోవాలి సిమ్లోనే పెట్టుకొని. కొంచెం గసగసాలు కూడా వేసుకోండి ఒక అర స్పూను. ఈ విధంగా రంగు మారేంత వరకు, ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారి పెట్టుకోండి. కూరని మరొకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఈ మసాలాలన్నీ కూడా మెత్తని పౌడర్ లాగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలా పొడి చేసుకున్నాం కదండి, ఇది కర్రీలో వేసుకోవాలి. పీతల కూరకి మసాలా పౌడర్ చాలా ఇంపార్టెంట్ అండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా ఉడుకుతుంది కదండి కూర. ఇప్పుడు ఇందులో ఈ మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పొడి అంతా కూడా వేసుకుందాము. మొత్తం అంతా వేసేయండి. ఇలా మసాలా పొడి వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ తక్కువ ఉన్నాయి కదండి, ఓ పావు గ్లాస్ వరకు కూడా వాటర్ వేసుకొని కూర అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. ఏ కూర అయినా సరే సిమ్లో ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా ఉడికి దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. మరొక ఐదు నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకుంటే నోరు నుంచి ఎంత రుచికరమైన పీతల కూర రెడీ అయిపోయినట్టే. తప్పకుండా మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ మసాలా పొడి చూపించాను కదండి, ఆ మసాలా పొడి వేసేది కనుక పీతల కూర చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీ నచ్చితే నా రెసిపీని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Have nice day.